ప్రతిదినం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు దావీదు రాసిన కీర్తనా గ్రంథము 39వ అధ్యాయము. కీర్తనకారుడు ఇంకా దేవుని శిక్షలోనే ఉన్నాడు కాబట్టి ఈ కీర్తన 38వ కీర్తన అంశాన్నే కొనసాగిస్తుంది. నీ చేతి దెబ్బల వలన నేను క్షీణించి ఉన్నాను అనడంలో తన శ్రమకు కారణం దేవుడే అని అతడు గ్రహించాడని తెలుస్తుంది. తనెంతకాలం జీవిస్తాడో, దేవుని నుండి నేరుగా వచ్చిన ఆ శిక్షను ఎంతకాలం భరించాలో కీర్తనాకారుడు తెలుసుకోవాలనుకుంటాడు. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని. నేను ఏమియో మాటలాడక మౌనినైతిని. క్షేమము గురించి అయినను పలకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను. నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నా నోరారా పలికితిని. యెహోవా, నా అంతము ఎట్లున్నది? నా దినముల ప్రయాణము ఎత్తైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసియున్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్లు ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవరికి చిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొనియున్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చెయ్యకుము. దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని. నీవు పంపిన తెగులు నా మీది నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బల వలన నేను క్షీణించి ఉన్నాను.
దోషమును బట్టి నీవు మనుష్యులను గద్దింపుతో శిక్షించునప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అధము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము. నా కన్నీరు చూచి మౌనముగా నుండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. నా పితరులందరి వలె నేను పరవాసినైయున్నాను. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము.